హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, Abhi's Chitka. అలాగే మీరు ఈ వీడియో లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. Please like, share and subscribe. Summer వచ్చేసింది. పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోగానే ప్రయాణాలు చేస్తూ ఉంటాం. కానీ చాలామందికి ప్రయాణం మధ్యలో వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటి వారు జర్నీలో వాంతులు కాకుండా ఉండాలి అంటే ప్రయాణానికి వెళ్ళే ముందు ఒక చిన్న అల్లం ముక్కను తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి నోట్లో వేసుకోండి. దాన్ని నములుతూ కొద్ది కొద్దిగా మింగుతూ ఉండండి. అలాగే ఒక నిమ్మకాయను తీసుకొని వాసన చూసినట్లయితే ప్రయాణం మధ్యలో వాంతులు అవ్వకుండా ఉంటాయి.